తణుకు నియోజకవర్గం ఇరగవరం మండలం రేలంగి గ్రామంలో తణుకు ఎమ్మెల్యే ఆరమిల్లి రాధాకృష్ణ ఆశీర్వాదంతో ప్రగడ చారిటబుల్ ట్రస్ట్ వారు ప్రగడ అప్పారావు, ప్రగడ శ్రీను ఆధ్వర్యంలో పదకొండవ సేవా కార్యక్రమంలో భాగంగా రేలంగి గ్రామంలో సంగంపాక ఉమర్ అలీషా పీఠంలో ఉచిత కంటి మరియు స్త్రీల సంబంధిత సమస్యలపై కంటి డాక్టర్ వి ఆదిత్యారెడ్డి, తణుకు గీతా హాస్పిటల్ స్త్రీల డాక్టర్ డి సాయి మేఘన వారిచే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో సుమారుగా రెండు వందల మంది పైగా ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంలో ప్రగడ అప్పారావు, ప్రగడ శ్రీను మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. మన ప్రీతమ నాయకుడు, మన తణుకు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారి ప్రోత్సాహంతో ఈరోజు రేలంగిలో ప్రగడ చారిటబుల్ ట్రస్ట్ వారి ద్వారా ఇక్కడ కంటి కంటి I camp నిర్వర్తించాము. ఇలాగే స్త్రీలకు సంబంధించిన అనేక రుగ్మతలకు కూడా క్యాంప్ నిర్వహించి నిర్వహించామండి. ఆ, దీనికి చాలామంది వచ్చి, ఆ, వంద రెండు వందల మంది, సుమారు రెండు వందల మంది వచ్చి వాళ్ళ పరిస్థితిని పరీక్ష చేయించుకుని వెళ్ళారు. కళ్ళు పరీక్ష చేయించుకున్నారు. ఆడవారి ఆడవారి సమస్యలకు కూడా పరీక్ష చేయించుకున్నారు. ఉచితంగా ఈ సేవలన్నీ కూడా ప్రగడ చారిటబుల్ ట్రస్ట్ వారి ద్వారా ఉచితంగా అందించారు. కాబట్టి మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ప్రోత్సాహంతో రేలంగి రేలంగిలో ఇలాంటి మంచి పనులు ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. మనం కలలో కూడా ఊహించలేని ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడి.
మనం ఈ రాతి గుడి ఆలయం వస్తుందని మనం ఊహించలేదు. రాదు అని చాలా మంది ఖరాఖండిగా చెప్పేశారు, రాతి గుడి ఆలయం రాదని. అలాంటి అన్నీ కూడా సాధ్యం కాలేని సాధ్యం చేసి చూపించారు మన ఎమ్మెల్యే గారు. ముఖ్యంగా చెప్పాలంటే రేలంగి గ్రామ పక్షపాతి అని ఎమ్మెల్యే గారిని అంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి.
లోగడ రామాలయం కూడా
లోగడ ఉయ్యాల స్తంభాల కాడ రామాలయానికి కూడా ఆయన ఎంతో ప్రోత్సాహం చేసి నూతన గుడి నిర్మించడానికి చాలా కృషి చేసి ఆయన సేవలు మనకి అందించారు, మన రేలంగి గ్రామానికి అందించారు.
పునఃప్రారంభం చేసి.
లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా త్వరలో శంకుస్థాపన చేసి పూర్తి పూర్తి స్థాయి ఆలయం చేసి ఇది ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా రేలంగి గ్రామ వాసులకి, చుట్టుపక్కల వాళ్ళకి ఈ గుడి అందుబాటులోకి తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా ప్రగడ గ్రూప్ ప్రగడ చారిటబుల్ ట్రస్ట్ మీద రేలంగిలో ఉచితంగా ఈ I camp, కళ్ళ క్యాంపు, తర్వాత ఈ స్త్రీ సమస్యలు ఏమన్నా సరే ఇవన్నీ కూడా ఉచితంగా చేస్తాకి నిర్ణయించుకున్నాం. దీనికి అన్నిటికీ ఇటువంటి మంచి పనులు అన్ని చేస్తాకి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారి ప్రోత్సాహం మా వెనకాల చాలా ఉంది. ఇటువంటి మంచి పనులు ఆయన మా ద్వారా చేయించున్నాడో మేము చేస్తున్నాము. అంతేకాకుండా లోగడ పోయిన సంవత్సరం రామాలయం పునఃప్రారంభం చేసి ఎంతో కళ సృష్టించి అది దీపదూప నైవేద్యాలతోటి చాలా బాగా జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి, ఈ లక్ష్మీ నరసింహస్వామి రాతి ఆలయం కట్టాలని ఊర్లో ఎంతో మంది అది అవ్వదో అవ్వకూడదని చాలా ట్రై చేశారు. అయినా సరే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు దయతో ఆయన ఈ గుడిని ఒక ఛాలెంజ్గా తీసుకుని సీఎం గారు వరకు వెళ్ళి మాకు ఆ గుడికి ఈ శాంక్షన్ ఆర్డర్ తెప్పించారు. త్వరలో ఆయన చేతుల మీదుగా ఈ గుడి ప్రారంభిస్తాకి కడతాకి మొదలెడతాం. ఇవన్నీ కూడా ఆయనే ఆయన ప్రోత్సాహంతో చేస్తున్నాం. మా రేలంగిలో ఎప్పుడూ కూడా ఏదో మంచి పని చేస్తాకే ఆయన ప్రోత్సహిస్తున్నారు. మంచితనానికి నిదర్శనం అంటే రాధాకృష్ణ గారే అని మా నిర్ణయం. కానీ ముందు ముందు కూడా పెళ్ళింగా ఏదో ఒకటి సంవత్సరానికి ఒకటి ఆయన చేయింతాడో మేము చేస్తాం. వెనకాల ఆ దేవుడి దృష్టి, తర్వాత సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టి ఉండి మాకు ప్రోత్సహిస్తారని మేము ఆశిస్తున్నాం. జై హింద్, జై ఆంధ్ర, జై చంద్రబాబు నాయుడు.
గీతా హాస్పిటల్ తరపున మనం రేలంగి చుట్టుపక్కల ప్రా- ప్రాంతాల్లో ఉన్న జనాలకి శుక్లాలు, అలాగే కంటి కంటికి సంబంధించిన సమస్యలు, అలాగే షుగరు, బీపీ వీటి వల్ల వచ్చే కంటి రోగాలకు ప- పరీక్ష చేసి, పరీక్షలో ఉన్న ఇబ్బందులు ప్రజలకు తెలియజేసి, దానికి ట్రీట్మెంట్ అందజేయడం కొరకు ఈ రోజు ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. సుమారు రెండు వందల మంది జనాల వరకు మనం ఈ రోజు ట్రీట్మెంట్ అందజేస్తున్నాం. ఇలాగే వీలైనంతలో రెగ్యులర్ గా క్యాంపులు పెట్టి ఇంకా ప్రజలకి దగ్గర అవుదామని చెప్పి మనం చూస్తాం. సబ్సిడైజ్డ్ సబ్సిడైజ్డ్ ఫీజులో మనం ట్రీట్మెంట్ అందజేస్తున్నామండి. ట్రీట్మెంట్ అందట్లేదు కాబట్టి మనం సబ్సిడైజ్డ్ మన హాస్పిటల్ తరఫున మనం ట్రీట్మెంట్ అందజేస్తున్నాం.
నా పేరు డాక్టర్ సాయి మేఘ్న. ఆ, నేను ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజిస్ట్ స్పెషలిస్ట్ని. గీతా హాస్పిటల్స్ నందు సంతానం లేని వాళ్ళకి సదుపాయాలన్నీ ఉన్నాయి. స్కానింగ్ సర్వీసెస్ కూడా అనేవి మన హాస్పిటల్లోనే జరుగుతాయి. ఇంకోటి, అక్కడ ప్రస్తు ప్రసూతి మరియు గర్భసంచి తొలగించుట ఆపరేషన్లు, మళ్ళీ పిల్లలు పుట్టకుండా ఉండడానికి ట్యూబెక్టమీ ఆపరేషన్లు, ఇవన్నీ చూడబడతాయి. అవి కాకుండా ఆడవాళ్ళలో ఎక్కువ ప్రాబ్లం అయిన నీటి బుడగల సమస్యలు, మళ్ళీ గర్భసంచిలో వాపులు ఉండటాలు, అంటే దాన్ని ఎండోమెట్రియోసిస్ అని, అడినోమయోసిస్ అని ఇలాంటివి ఉంటాయి. ఇవి కూడా మనం స్పెషల్ గా అక్కడ చూస్తాము. వీటికి ఏంటంటే ఆపరేషనే కాకుండా వీటికి ఇంజక్షన్లు ఇచ్చి కూడా మనము ఆపరేషన్ ని ఆపడానికి చేసే ట్రీట్మెంట్ కూడా ఇక్కడ మనం చేయగలుగుతాము. దీని వలన మనకి నొప్పి తగ్గించి బ్లీడింగ్ అనేది కూడా కంట్రోల్ అయ్యేటట్టుగా చూస్తాము. ఏ గర్భసంచి తొలగించే ఆపరేషన్ల కన్నా ఇది కొంచెం బెటర్ గా ఉండేటట్టుగా ట్ర- చూస్తాము. ఇంకోటి, గర్భసంచి తొలగించుటకు మామూలుగా పెద్ద కోత ఆపరేషన్లే కాకుండా లాప్రోస్కోపీ ద్వారా కూడా మనం ఇట్లాంటి చిన్న చిన్న విధానంలో చేసేటట్టుగా చేస్తాము. ఐవీఎఫ్ సర్వీసెస్ లే కన్నా ఐయుఐ సర్వీసెస్ అనేవి మన హాస్పిటల్ వరకు ఉన్నాయి. లాప్రోస్కోపీ అంటే పిల్లల కోసం సంబంధించిన టెస్టులు, అంటే స్కాన్ కానీ, రక్త రక్త పరీక్షలు కానీ, ఐయుఐ అనే సర్వీసెస్లు కానీ మన హాస్పిటల్లో లభ్యమవుతాయి. గీతా హాస్పిటల్స్ అనే హాస్పిటల్ విన్నకోట వారి స్ట్రీట్ లో పాలిటెక్నిక్ కాలేజ్ కి ఆపోజిట్ గా ఉంది, తణుకు.